హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే నేను నెల్లూరు నల్ల కారపొడి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఈ నల్ల కారపొడి వేడి వేడి అన్నంలోకి కొంచెం పొడి వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నట్లయితే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఆ కారపొడిని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కారానికి తగ్గట్టు ఎండుమిర్చి తీసుకోవాలండి. ఇలా మిర్చి తుంచి వేసుకోవాలండి. ఇలా తుంచి వేసుకొని వేపుకున్నట్లయితే లోపల గింజలు కూడా బాగా ఫ్రై అవుతాయండి. నేనైతే ఒక 20 ఎండుమిర్చి దాకా తీసుకున్నానండి. ఇలా కలర్ మారేంత వరకు వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా తుంచుకొని ఫ్రై చేసుకున్నట్లయితే బాగా వేగుతాయండి. చూసారా, విత్తనాలు కూడా బాగా వేగుతాయి, మంచి వాసన అయితే వస్తాయండి. వేగిన తర్వాత వీటిని పక్కన ప్లేట్లో తీసేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక స్పూన్ నూనె వేసుకొని అందులోకి ఒక కప్పు ధనియాలు వేసుకోవాలండి. ఈ ధనియాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ధనియాలు కలర్ మారేంత వరకు, మంచి వాసన వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం కలర్ మారిన తర్వాత అందులోకైతే పావు కప్పు జీలకర్ర వేసుకోవాలండి. ఈ జీలకర్రని కూడా మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అయితే పక్కన ప్లేట్లో తీసేసుకుందామండి. ఇప్పుడు అదే పాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక కప్పు మినుములండి. నల్లకారం కాబట్టి మినుములు వేస్తే బాగుంటాయండి. లేకపోతే నల్ల మినప్పప్పు కూడా వేసుకోవచ్చండి. పొట్టుతో ఉన్న మినపప్పు వేసుకోవచ్చు. అవి లేకపోయినట్లయితే మామూలుగా వాడుకొని మినపప్పు వేసుకొని చేసుకోవచ్చండి. నల్లకారం అన్నాం కాబట్టి ఇలా మినుములు వేసుకుంటేనే బాగుంటుందండి. లేకపోతే మినపప్పు అయినా వేసుకొని చేసుకోవచ్చు, అది కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా మినుములు మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం కలర్ మారి మంచి వాసన వచ్చేంత ఫ్రై చేసుకుని ఇప్పుడు వీటిని కూడా పక్కన ప్లేట్లో తీసేసుకుందామండి. అదే ప్యాన్లోకి కరివేపాకు అండి, ఒక గుప్పెడంత కరివేపాకు తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు అనేది ఇలా క్రిస్పీగా ఫ్రై అవ్వాలండి. ఇలా పౌడర్ చేస్తే పౌడర్ అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని ఇలా విడివిడిగా వేసుకొని అదే వేడి మీద దీనైతే కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయినట్టయితే మంచి పౌడర్గా తయారవుతుందండి. ఇలా నిమ్మంతా కూడా పీల్చేస్తుంది, బాగా పౌడర్ లాగా తయారవుతుంది.
ఇలా క్రిస్పీగా ఉండాలండి కరివేపాకు. ఇప్పుడైతే బాండిని పక్కన తీసేసుకొని చల్లార్చుకుందామండి. ఇలా చల్లారిన తర్వాత మిక్సింగ్ బౌల్లోకి మనం ఫ్రై చేసుకొని చల్లార్చుకున్నటువంటి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మినుములు అన్నీ కూడా మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలండి. ఇలా మిక్సింగ్ బౌల్లో తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసుకున్న కరివేపాకు, చింతపండు కూడా అంతా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మనమైతే దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. 90% మాత్రమే మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకుంటే బాగుండదండి. ఇప్పుడు ఇందులోకి 20-30 వెల్లుల్లి రెబ్బలు, చిన్నవైతే 30గా తీసుకోండి, లేకపోతే 20గా తీసుకొని ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్నట్టయితే మనకి నల్లకారం అయితే రెడీ అయిందండి. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా బాగుంటుంది. ఇలా పట్టుకున్నట్లు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూను, అందులోకి 2 స్పూన్ల పల్లీ పప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీ పప్పులు వేసుకుని ఫ్రై చేసుకున్నట్లయితే పొడిలో మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుందండి. రైస్లో కలుపుకొని తింటున్నప్పుడు మధ్య మధ్యలో ఈ పల్లీ పప్పు తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంటుంది. ఈ పల్లీ పప్పులోని కొంచెం కరివేపాకు వేసుకొని క్రిస్పీలాగా చేసేసుకొని మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నట్లయితే
మనకి నెల్లూరు నల్ల కారపొడి రెడీ అయిందండి.
ఈ నల్లకారం పొడి రైస్లో కానీ, ఇడ్లీలో కానీ, దోశలో కానీ
అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. రాగి సంగటిలో కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకున్నట్లయితే
చాలా చాలా బాగుంటుంది.
ఎంతో టేస్టీగా ఉండే నల్లకారం పొడి చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. ఇది ఒక నెల రోజుల పాటు కూడా నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయితే 2 నెలల వరకు ఉంటుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.